శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం మొదటి అధ్యాయం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరాముని దయవలన పూర్వకాలములో ఒకసారి మహర్షులైన శౌనకాదులు సూత పౌరాగును చూసి, ఓ మహాత్మా, మాకు కార్తీక మహత్యం వినాలనే సంకల్పము కలిగినది, దయతో చెప్పమని అడిగిరి. సూతుడు వారి కోరికను మన్నించి సంతోషముతో ఈ కార్తీక మాస మహత్యాన్ని పూర్వం జనక మహారాజునకు వశిష్ఠుల వారు, నారద మహర్షికి బ్రహ్మదేవుడు, పార్వతికి శివుడు, లక్ష్మీదేవికి విష్ణుమూర్తి ఉపదేశించారు. ఈ కార్తీక మాస మహిమను వినుట వలన అనేక జన్మాలలో చేసిన పాపాలు కూడా హరించిపోతాయి. సావధానముగా వివ వినవలసినది అంటూ వ్రత విధానాన్ని చెప్పడం మొదలుపెట్టారు. ఒకసారి వశిష్ఠ మహర్షి సిద్ధాశ్రమానికి వెళుతూ మార్గమధ్యలో విశ్రాంతి తీసుకోవాలని కోరిక కలగడం వలన మిథిలా నగరంలో ఆగారు. ఆ నగరాన్ని పాలిస్తున్న జనక మహారాజు తన నగరములో విడిది చేస్తున్న వశిష్ఠుల వారికి తగిన సత్కారాలు చేసి తన అదృష్టానికి మురిసిపోతూ వశిష్ఠుల వారికి భక్తితో నమస్కరిస్తూ, స్వామి, మీరు రావడం వలన మా జన్మ తరించింది. మా పెద్దలందరూ తృప్తి చెందియుంటారు. గృహస్థులైన వారికి మీ వంటి మహర్షులు దర్శన భాగ్యం లభించడం అరుదుగా కలుగుతుంది. ఎన్నో జన్మల పుణ్యఫలం వలన గాని మీ వంటి దివ్య దర్శన భాగ్యం కలగదు. తమ రాక వల్ల నాకెన్నో శుభములు కలుగుతాయి. తమరు వచ్చిన కారణము చెప్పి నన్ను అనుగ్రహింపుడు అని అడిగాను. జనక మహారాజు వినయ విధేయతలకు ఆప్యాయతకు ఆనందిస్తూ వశిష్ఠుల వారు మందహాసముతో, నాయనా, నీకు తప్పక మేలు జరుగుతుంది. సిద్ధాశ్రమంలో జరగనున్న యజ్ఞమునకు వెళ్ళుచున్నాను. నీవు ఆ యజ్ఞమునకు కావలసిన సామాగ్రిని ఇస్తావని వచ్చాను అని పలికిరి. వశిష్ఠుని మాటలు విన్న జనక మహారాజు సంతోషముతో, మహాత్మా, దానము చేయని ధనము నశిస్తుంది. అందువల్ల ధనమును దానం వలనే కాపాడుకోవాలి. తమరు కావలసినంత ధనము తీసుకుని వెళ్ళగలరు. మీ ఆజ్ఞ శిరసా వహిస్తాను. తమకు అన్ని ధర్మాలు తెలిసినవే. వినేవాళ్లకు పాపాలు పోగొట్టగల మహత్యము కలిగిన కథను చెప్పమని కోరుతున్నాను. మాసాలన్నింటిలోనూ కార్తీక మాసం ఎంతో గొప్పదని పెద్దలు చెబుతుంటే వినియున్నాను. ఆ మాసానికి గొప్పతనం ఏ విధంగా కలిగిందో చెప్పవలసినదిగా కోరుచున్నాను అని సవినయంగా అన్నారు. జనకుని కోరిక మన్నించి వశిష్ఠుల వారు కార్తీక మాస మహత్యమును చెప్పడం ప్రారంభించారు.
జనక మహారాజా, వినేవారి పాపాలు పోయి పుణ్యాలు కలిగిన కార్తీక మహత్యమును గూర్చి చెబుతాను, సావధానంగా విను. పూర్వజన్మలో చేసిన మంచి వల్ల సత్యశుద్ధి కలుగుతుంది. సూర్యుడు తులారాశిలో సంచారం చేసే కాలము కార్తీక మాసము. ఈ మాసాన పరిశుద్ధమైన మనస్సుతో స్నానదానాలు, పితృశ్రాద్ధం, దేవతార్చనలు మొదలగు వాటిని చేసిన వాళ్ళు పొందే ఫలాలు ఎక్కువగా ఉంటాయి. కార్తీక మాసంలో శుద్ధ పాడ్యము నుంచి గాని, తులారాశిలోనికి సూర్యుడు ప్రవేశించిన రోజు నుండి గాని కార్తీక మాస వ్రతం ప్రారంభించాలి. సూర్యోదయం ముందుగానే కార్తీక స్నానం చేయాలి. స్నానానికి సంకల్పము చెప్పుకునేటప్పుడు ఓం దామోదర, నేను చేయబోయే ఈ కార్తీక వ్రతము నిర్విఘ్నంగా నెరవేర్చు తండ్రి, నీకు నమస్కారము అని సంకల్పించుకోవాలి. సూర్యుడు తులారాశిలో సంచారం చేసే కాలం మూడు లోకాల్ని పావనం చేసే గంగామాత అన్ని చోట్ల నీటి రూపంలో నిండి ఉంటుంది. ఇటువంటి తులారాశిలో నీటితో కూడిన గోపాదమంతటి చోటును కూడా నారాయణుడుంటాడు. నదులు, చెరువులు, బావులు అనే భేదము లేదు. అంతటి పవిత్రమైన కార్తీక మాసములో హరినామస్మరణ చేసి కాళ్ళు చేతులు కడుగుకొని ఆచమనము చేసి పరిశుద్ధత పొందవలెను. ఇంద్రియాల్ని అదుపులో పెట్టాలి. కాలభైరవుల ఆజ్ఞ తీసుకొని మొలబంటి నీటిలో దిగి స్నానము చేయాలి. స్నానము చేసి దేవర్షికి, పితృవుల దేవతలకు భక్తితో తర్పణాలు విడవాలి. అగమర్షణ సూక్తులను జపించి ఆ నీటిని బొటన వేలితో కలిగబట్టి గట్టుకు చేరుకొని అర్ఘ్యాలు గట్టుకెక్కే ముందు మూడు దోసిళ్ళు నీరు గట్టు మీద పోయాలి. కట్టుబట్టను విడిచి ఆరుమార్లు ఆచమనము చేసి పొడిబట్టతో తలను తుడుచుకోవలెను. తరువాత మడిబట్టలను కట్టుకొని దైవనామస్మరణ చేస్తూ బొట్టు పెట్టుకొని భగవంతుని షోడశోపచారములతో పూజించాలి. అర్హత ఉన్నవాళ్ళు ఈ పూజకు ముందు సంధ్యావందనము, అర్ఘ్యప్రదానము, అగ్నిహోత్రము, బ్రహ్మయజ్ఞ, వైశ్య దేవాల్ని ఆచరించిన తరువాత పూజకు పూలు కోసి తెచ్చుకోవాలి. వీలు కాని వాళ్ళు మడిబట్టలు కట్టుకొని బొట్టు పెట్టుకున్న తరువాత పూలు కోసి తెచ్చుకోవాలి. పూజ అనంతరము భక్తితో పురాణాన్ని చదవటం గాని వినటం గాని చేయాలి. ఇంటికొచ్చిన తరువాత దేవతార్చన, అతిథి పూజలు చేసి బంధుమిత్రులతో కలిసి భోజనము చేసి తరువాత రెండుసార్లు ఆచమనము చేయాలి. మధ్యాహ్నము దాటిన తరువాత పురాణ శ్రవణము చేసి సాయంకాలం సంధ్యావందనాది కార్యక్రమాలు నెరవేర్చుకున్న తర్వాత ప్రదోష సమయంలో శివుని ఆలయానికి, విష్ణు ఆలయానికి వెళ్ళి దీపారాధన చేసి భక్ష్య భోజనాదులతో స్వామిని పూజించి నిర్మల హృదయముతో తనకు వచ్చిన స్తోత్రాలు పఠిస్తూ మౌనంగా భగవద్ధ్యానములో ఉండాలి.
ఈ విధముగా కార్తీక మాసము నెల రోజులు చేస్తే వ్రతం పూర్తవుతుంది. ఈ వ్రతము చేయుట వలన మోక్షము కలుగుతుంది. ఈ జన్మలో చేసిన పాపాలు, పూర్వజన్మలో చేసిన పాపాలు కూడా కార్తీక వ్రతము చేయుట వలన నశిస్తాయి. క్షత్రియ, వైశ్య, శూద్రులు గాని, స్త్రీలు గాని, పురుషులు గాని, బ్రహ్మణ్యులు గాని కార్తీక వ్రతము చేయటం వల్ల విష్ణు భక్తులు విష్ణులోకాన్ని, శివభక్తులు శివ సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో దాన ధర్మాలు చేసేవారు ఆ రోజు చేసిన పాపాలు అన్నీ హరించిపోతాయి. వ్రతము పూర్తయిన తరువాత యథాశక్తి అన్నదానం చేయడం శ్రేయస్కరం. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందలి మొదటి అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.